బంగ్లాదేశ్ హిందువుల దాడులు వెంటనే, బంగ్లాదేశ్ హిందువుల దాడులు వెంటనే. ఆవాజ్ దో! భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వెంటనే బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను జై శ్రీరామ్, జై శ్రీరామ్. బంగ్లాదేశ్ లో హిందువులపై హింసకు వ్యతిరేకంగా ఈ రోజు నిరసన పాలనగా జరుగుతుంది కాబట్టి షాపులలో ఉన్న వాళ్ళు కూడా అందరూ దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ
బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే ఆపాలి, ఆపాలి. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే ఆపాలి, ఆపాలి. కృష్ణదాస్ స్వామీజీని వెంటనే విడుదల చేయాలి. కృష్ణదాస్ స్వామీజీని వెంటనే.
బంగ్లాదేశ్ విముక్తి కోసం భారత సైనికుల పెద్ద ఉన్నాయి స్వామి. భారత్ మాతా కే, భారత్ మాతా కే. Save Hindus, save Hindus. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను ఆపాలి, ఆపాలి. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. చిన్న చిన్మయ కృష్ణదాస్ వెంటనే.
అందరూ అందరూ ఈ రోజు మన పీఠాలు పైకి ప్యాక్ చేయండి దయచేసి. వంట సందేశం ఉంటుంది అందరికన్నా సార్, యాదవ్ సార్, రాజన్న పైకి నిలబడదాం సార్, మంచిగా ఉంటుంది. యాదవ్ రెడ్డి సార్, సార్ సార్, జై శ్రీరామ్. రాజన్న యాదవ్ రెడ్డి సార్ కొంచెం పైకి రావాలి. బసిరెడ్డిపల్లి స్వామీజీ కొంచెం అందరం మనం హలో.
భారతదేశం అంతటా కూడా బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతున్నటువంటి సంఘటనల్ని ఖండించడానికి, వారికి అండగా నిలవడానికి యావత్ భారతదేశంలో ఇటువంటి నిరసన ర్యాలీలు, మహాసభలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగా విశ్వ హిందూ పరిషత్ మరియు హిందూ సంఘాలన్నీ కూడా ఒక్కరోజు నోటీస్తుంది. నిన్నగాక మొన్ననే ఇది డిసైడ్ అయింది. ఈరోజు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించడానికి మరియు ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకురావడానికి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి మనమందరం కూడా హిందూ బంధువులందరం కూడా ఏకత్రితమై ఈరోజు హనుమాన్ మందిరం నుంచి, న్యూగంజ్ హనుమాన్ మందిరం నుంచి ఇక్కడి వరకు ర్యాలీ తీయాలని ప్రతి ఒక్క హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున నేను నమోవాకాలు తెలియజేసుకుంటా ఉన్నాను. షేక్ హసీనా ప్రభుత్వాన్ని అక్రమంగా కూలదోసిన తర్వాత అక్కడ హిందువుల పైన పెద్ద ఎత్తున దాడులు జరిగాయి. మాన ప్రాణాలు దోచుకున్నారు. ఎక్కడ పడితే అక్కడ గుళ్ళు గోపురాలు ధ్వంసం చేసినారు. ఇల్లు షాపులు అన్నిటి కూడా ధ్వంసం చేసినారు, అగ్గిపాలు చేసినారు. రోడ్ల మీద కనిపిస్తున్నటువంటి హిందువులను.
ముస్లింలు హిందువులు ఆ విధంగా విభ- విభజించబడ్డారు. తర్వాత అక్కడ వారికి అన్యాయం జరిగిందని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ఏర్పడ్డది. అక్కడంతా బతుకుతున్న వాళ్ళు మన భారతీయులే. భారతదేశంలో ఒక దగ్గర బతికిన వాళ్ళే అక్కడ వెళ్ళిండ్రు. తర్వాత బంగ్లాదేశ్కి భారతదేశం ఎంతో సహాయం చేసింది. మొన్న మొన్నటి వరకు ఎన్నో రకాలుగా భారతదేశానికి భారతదేశం సహా బంగ్లాదేశ్కి భారతదేశం సహాయం చేసింది, భారత ప్రభుత్వం సహాయం చేసింది. కానీ ఏమాత్రం కృతజ్ఞత లేకుండా, అట్లానే కోవిడ్ సందర్భంలో ఇస్కాన్ వాళ్ళు ఎంతో సేవ చేసి వాళ్ళకు భోజనం పెట్టిండ్రు, వాళ్ళకి తిండి పెట్టిన వాళ్ళకు వైద్య సదుపాయం ఇచ్చారు. కానీ కృతజ్ఞత లేని జాతి ఏదో మీకు అందరికీ తెలుసు. కృతజ్ఞత లేదు. అంత తిండి పెట్టినా అంత మందులు ఇచ్చినా ఈనాడు వాళ్ళనే తరిమి కొట్టి నిర్వీర్యం చేసేటటువంటి ఆలోచన వాళ్ళకు పుట్టిందంటే ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం అర్థం చేసుకోవాలి. కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్రపోయిండు, కానీ హిందూ జాతి ఆ రికార్డును రికార్డును విరగొట్టడానికి సంవత్సరం పాటు నిద్రపోతూనే ఉంది. హిందువులకు పట్టింపు లేదు, ఎవడో చేస్తుండ్రు ఎవడో చేస్తుండ్రు, అందరూ షాప్లలో బిజినెస్ చేసుకుంటా ఉండ్రు, నాకెందుకులే వేరే వాళ్ళు చేస్తుండ్రు, నేను రక్షణగా ఉన్నా. అంత ఆ ఆలోచన ఉన్నన్ని రోజులు హిందూ జాతికి రక్షణ లేదు. అందరూ బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది.
రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ మనం ఒక యజ్ఞం చేసినాం. సర్వే జనా సుఖినో భవంతు, విశ్వమానవ కళ్యాణం కోసం చేసినాం. హిందువుల కళ్యాణం కోసము, ధర్మం కళ్యాణం కోసం చేయలే. హిందూ జాతిలో సనాతన ధర్మంలో నేర్పించేది అదే. ఏంటి? సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకాన్ సుఖినో భవంతు, అందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరూ చల్లంగా ఉండాలనే విశాల భావన కలిగినటువంటి భారతీయ తత్వం, సనాతన తత్వం ఎప్పుడైతే నిర్వీర్యమైతుందో ప్రపంచం మొత్తం మునిగిపోతుంది. ప్రపంచం ముందరికెళ్ళాలి, మానవత్వం ముందరికెళ్ళాలంటే ఒక్కటే ఒకటి సనాతన ధర్మం నిలబడాలి. దాన్ని నిర్వీర్యం చేసినట్టు ఏ విధంగా ప్రయత్నాలు జరిపినా హిందూ జాతి కులాలకు అతీతంగా, మనకి ఇంట్లో ఉంటే మన కులం చెప్పు, బయటకు వచ్చినాక నువ్వు హిందువి, బయటికి వచ్చినాక కులం చెప్పకు నువ్వు. హిందువుని హిందూ ఎంత ప్రేమించాలంటే మన పిల్లల్ని ఎంత ప్రేమిస్తాం దగ్గరికి తీసుకొని అట్లా హిందువుని ప్రేమించాలి. హిందువుకు సనాతన ధర్మానికి రెండు తెలుసు, శాస్త్రం తెలుసు, శస్త్రం తెలుసు. ఇంతవరకు హిందూ సమాజం శాస్త్రాన్ని మాత్రమే ఫాలో అవ్వకుండా వచ్చింది. దయచేసి ప్రపంచానికి నేను చెప్తున్నా, హిందువులు శస్త్రం వైపు వాళ్ళ కన్ను పోయేటట్టు చేయకండి, వాళ్ళ దృష్టి శస్త్రాల మీద పడేటట్టు చేయకండి, మీరు నలిగిపోతారు. ప్రపంచం మొత్తం చెప్తున్నాను, హిందువుల సహనాన్ని దయచేసి పరీక్షించొద్దు. వాళ్ళ కన్ను ఒక్కసారి శస్త్రం పై పడ్డదా ప్రపంచం నిర్వీర్యం అయిపోతుంది. ఇది మాత్రం సత్యం, చరిత్ర తెలుసుకోండి. దయచేసి అందరినీ హక్కున చేర్చుకొని గుండె కత్తుకునే హిందూ జాతిని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నించొద్దు. హిందువులు మేల్కొంటుండ్రు. దయచేసి వాళ్ళ సహనాన్ని, వాళ్ళ ప్రేమను మీరు మిస్యూజ్ చేయొద్దు. ద్వారా భారతదేశ ప్రధానమంత్రికి ఒకటే చెప్పదలుచుకున్నా నేను, రాష్ట్రపతి గారికి చెప్పదలుచుకున్నా, బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న వాళ్ళంతా మన అన్నదమ్ముళ్ళు, ఒకప్పుడు మన భారతీయులే వాళ్ళు, వాళ్ళని మనం రక్షించుకోకపోతే ఇంకెవరు రక్షిస్తారు? మీరు ఏ విధంగానైనా చేయండి, మీకు అండగా నిలబడతాం. ఎక్కువ తక్కువ అంటే మిలిటరీ యాక్షన్ తీసుకోండి, పరపడదు. కానీ లేకపోతే అక్కడున్న హిందువులందరినీ భారతదేశానికి రప్పించండి. ప్రతి రాష్ట్రంలో మా దగ్గర పెట్టుకుంటాం మేము, వాళ్ళందరినీ మేము పెంచుకుంటాం. మేము వాళ్ళకి మేము ఉపాధి, మా ఒక్క భోజనం ఒక బుక్క వాళ్ళకు ఒక బుక్క పెడతాం, అంత రెడీ హక్కున చేర్చుకుంటాం. వాళ్ళందరూ మా వాళ్ళు. దయచేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, రాష్ట్రపతి అందరికీ వేడుకుంటున్నా, హోమ్ మినిస్టర్కి, దయచేసి మీరు రంగంలోకి దిగండి. మా హృదయాలు మా గుండెలు ఇంకా బాధ పెట్టకండి దయచేసి. కాబట్టి జాతి మేల్కోవాలి. ప్రతి ఒక్కరు ఇది నాదనే భావంతో రావాలి. నా బిజినెస్, నా దందా, నా ఇల్లు అనే భావన ఉన్నంత వరకు ఉన్నప్పుడు మనం అందరం బయటికి వెళ్ళాలి. కాబట్టి ఆ విధమైనటువంటి భావంతో ప్రతి రోగానికి ఒకటే మందు, సంఘటితము.
ఐకమత్యము. కులం అనేది బయటికి చెప్పదు, కులాలకు అతీతంగా నేనంతా హిందూనే, మనంతా ఒకటే అనే భావంతో ఒకటే మాట మీద ముందుకెళ్ళినాడే మనం ముందరికెళ్తాము. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు చెప్.
బంగ్లాదేశ్లో జరిగేటి మరణహోమంపై ఐక్యరాజ్య సమితి వెంటనే స్పందించాలి. అదేవిధంగా మన దేశంలో వాళ్ళ ఆడపడుచు అయినటువంటి హసీనకు తావిచ్చిన దేశం మనది. మనం రక్షించిన అన్ని దేశాలు వద్దంటే మన దేశం రక్షించినాం. మనకు ఇచ్చే ప్రతిఫలం ఏమిస్తున్నారు వాళ్ళు? మన కృష్ణదాస్ వారిని ఎంబడే మనకు అప్పచెప్పాలి వాళ్ళు. అటువంటి డిమాండ్ మనము ముందు ఉంచాలి. హిందువులు మొద్దు నిధుల్లో ఉన్నాం మనం. ఏ హిందువుకు జన్మించినా హిందువునని గర్వించాలి. ఇక్కడ అందరం హిందువులం, హిందూ దేశం ఇది. హిందూ మహాసముద్రం ఎంత పెద్దదో ఈ మతం కూడా అంత పెద్దదన్నమాట. హిందూ మహాసముద్రంలో నీరు తరిగిపోదు, ఈ హిందూ మతంలో మనుషులు కూడా తరిగిపోరు అన్నమాట ఎన్ని ప్రయత్నాలు చేసినా. అందుకు ప్రతి ఒక్కరు కూడా స్పందించి ప్రధానమంత్రి, అదేవిధంగా ఆంధ్రాలో ఉపరాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వాళ్ళు బాగా స్పందిస్తున్నారు. వాళ్ళు ఆయన ఒకటి మన దేశంకు యుగానికి యుగ పురుషులు పుడతారు శివాజీ లాంటి వాళ్ళు. ప్రతి ఇంటిలో, ప్రతి హిందూ ఇంటిలో ఒక శివాజీ తయారు కావాలి ఈ రోజుల్లో. ప్రతి ఇంటిలో ఒక ఝాన్సీ రాణి రుద్రమబాయి తయారు కావాలి. అప్పుడైతేనే మన దేశాన్ని మనం రక్షించుకోగలుగుతాం. కనుక జై భారత్ మాతా కీ జై, గోమాతా కీ జై, భూమాతా కీ.
ఉంది. మనం ఇంతకుముందు కూడా ర్యాలీలు చేసాం, ధర్నాలు చేసాము. ఆ రోజు కూడా మనకి పట్టరాని ఆవేశం వచ్చింది. ఆ రోజు అనుకున్నాము, ఈ దేశ ప్రధానమంత్రి, ఈ దేశ రాష్ట్రపతి సర్వసైన్యాధ్యక్షుడు అయిపోయి సైన్యంతోన బంగ్లాదేశ్ని అటాక్ చేయాలి, ప్రభుత్వాన్ని తన ఆధీనంలోకి తీసుకోవాలని మనం అందరం చాలామంది కోరుకున్నాము. కానీ అది ప్రభుత్వం వ్యూహాత్మకంగా ఇంటర్నేషనల్ ప్రెజర్ పెట్టి అప్పుడు కొంత ఆ, సమస్యను తగ్గించింది. కానీ ఒకసారి మీరు చరిత్రను చూడండి, ఇది ఎక్కడ మొదలైంది, ఈ హిందువులపైన హింసని ఎక్కడ జరిగిందంటే మీకు అందరికి గుర్తుంటుంది. ఫస్ట్ బెంగాల్ విభజన పంతొమ్మిది వందల ఐదులో జరిగింది. లార్డ్ కర్జన్ ఒక బెంగాల్ని రెండు ముక్కలుగా చేయాలని చెప్పారు. ఆ దే ఆ రోజు పంతొమ్మిది వందల ఐదులో ఎప్పుడైతే బెంగాల్ విభజన జరిగిందో దేశం మొత్తం మీద దాదాపు పదిహేను లక్షల మంది హిందువులు చంపబడ్డారు. తర్వాత ఒక ఇరవై సంవత్సరాలు దేశంలో ఎప్పుడు మత ఘర్షణలే జరిగాయి. పంతొమ్మిది వందల ఇరవైలో ఖిలాఫత్ మూవ్మెంట్ జరిగింది. ఎందుకంటే మనం అందరం కూడా సమస్యని మాట్లాడాలన్నా, సమస్య లోతుకు వెళ్ళాలన్నా మనకు ఒక్కసారి గుండెల్లో భయం వచ్చేస్తుంది, చేతులు వణుకుతాయి. అసలు సమస్యకి మూల కారణం ఎవరు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. ఒక నూపూర్ శర్మ సమస్య లోపలికి వెళ్ళి వాస్తవాలు మాట్లాడితే ఈరోజు ఆమె మన చెల్లెలు, మన అక్క ఈరోజు ఆమె ఇంట్లో నుంచి బయటికి వెళ్ళట్లేదు. సపోజ్ మీ చెల్లెలే ఉంది, ఒక సత్యాన్ని, ఒక వాస్తవాన్ని సమస్య మూలానికి వెళ్ళి ఇది ఇలా ఉంది అని చెప్తే వాళ్ళని కట్టడి చేస్తే రోజు ఆమె ఇంటి నుంచి బయటికి రావట్లేదంటే నువ్వు ఒక భర్తగా కానీ ఒక అన్నకు కానీ నీకు సిగ్గు అనిపించట్లేదా? సమస్య మూలాలకు ఎందుకు వెళ్ళట్లేదు? ఖిలాఫత్ మూవ్మెంట్ ఈ రోజు కూడా కలెక్టర్లకి, ఐఏఎస్ వాళ్ళకి క్వశ్చన్ పేపర్లో ఖిలాఫత్ మూవ్మెంట్ని గాంధీజీ గారు సమర్థించడం కరెక్టా అంటే ఆన్సర్ ఏం పెట్టాలంటే కరెక్ట్ అన్నారు. మీకు అందరికీ తెలుసా ఖిలాఫత్ మూవ్మెంట్ అంటే ఏంటో? పంతొమ్మిది వందల ఇరవైలో పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఫస్ట్ వరల్డ్ వార్లో బ్రిటన్ ఓడిపోయినాక తర్వాత ఇటలీ ఓడిపోయింది, టర్కీ ఓడిపోయింది. అయితే టర్కీ సుల్తాన్ ఏం పిలుపునిచ్చాడంటే టర్కీ ఓ ఓడిపోవడం అనేది ఖిలాఫత్ ఓడిపోవడం అంటే ఇది ఇస్లాంకి వ్యతిరేకం కాబట్టి ఇది ఈ ఇస్లాం ప్రపంచంలో ఉండే ముస్లిం సోదరులందరూ కూడా దీనికి వ్యతిరేకంగా యుద్ధం చేయాలని పిలుపునిస్తే అప్పుడు మన ప్రభుత్వం ఎవరిది? బ్రిటిష్ ప్రభుత్వం. బ్రిటిష్ గవర్నమెంట్ సెంటర్లో ఉంది. అయితే అక్కడ ఆఫ్ఘనిస్తాన్ వరకు మన దేశం ఉంది. ఆఫ్ఘన్ బార్డర్లో టర్కీ సైన్యం వచ్చి అటాక్ చేస్తారు. ఇక్కడ దేశంలో ఉండే ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో వాళ్ళందరూ భారత ప్రభుత్వం, అప్పటి భారత ప్రభుత్వాన్ని అటాక్ చేయాలని పిలుపునిస్తే ఇది మహమ్మద్ అలీ జిన్నా ఏం చేస్తాడంటే టర్కీ సుల్తాన్కి లెటర్ రాశాడు. ఆ లెటర్ని దేశ ప్రతిపక్ష హోదాలో మహాత్మా గాంధీ ఫార్వర్డ్ చేయాలి, ఇంటర్నేషనల్ లెటర్ కాబట్టి. దాంట్లో ఏం రాశాడో కూడా మహాత్మా గాంధీ చూడకుండా జిన్నా సోదరుడు ఏం చేసినా మంచిగా చేస్తాడు కాబట్టి ఈ ఉత్తరాన్ని నేను ఫార్వర్డ్ చేస్తున్నా అంటే ఆ ఉత్తరం తీసుకొని టర్కీ సుల్తాన్ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ని అటాక్ చేశాడు. అయితే బ్రిటిష్ వాళ్ళు మన ప్రభుత్వాలకు ఉండరు, వాళ్ళు ఆ విషయాన్ని వెంటనే పసిగట్టి అక్కడే ఆఫ్ఘన్ బార్డర్ని టర్కీ సైన్యాన్ని చంపేశారు. చంపేస్తే దేశంలో కేవలం ఖిలాఫత్ మూవ్మెంట్ అనేది ఏ కారణం లేకపోయినా ప్రపంచంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా కూడా మన వీధుల్లో మన మహిళలు కావచ్చు, మన ఆడపిల్లలు కావచ్చు, మన రక్తం కావచ్చు, ఇది ఏర్లై పారుతూ ఉంది. ఒకసారి మీరు గమనించండి, తర్వాత నైన్టీన్ ట్వంటీ తర్వాత ఏ ఘర్షణకు కూడా హిందువులు కారణం కాదు. దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలు ప్రతి సంవత్సరం మత ఘర్షణ జరిగినాక మన ఊర్లో తాగుబోతు పెద్ద మనుషులు ఉంటారు, విషయం తెలియకుండా పంచాయతీ చెప్తా ఉంటారు, అరే రోజు కొట్టుకుంటారా మీరు విడిపోండి, ఇంకా పంచాయతీ వద్దు అని చెప్పేసి. ఆ రోజు తాగుబోతు పెద్ద మనుషులు ఏం చేశారంటే రోజు హిందూ ముస్లింలు కొట్టుకుంటున్నారని చెప్పేసి దేశాన్ని విభజించమని చెప్పారు. నైన్టీన్ నాట్ ఫైవ్లో ఒకసారి బెంగాల్ విభజన అయింది, మళ్ళీ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దేశ విభజన అయింది. ఆ రోజు కూడా కేవలం ఇక్కడ కొన్ని లక్షల మంది హిందువులు ఉన్న కేవలం ఇక్కడ ఒక వంద రెండు వందల మందే ఉన్నారు. చాలా మంది హిందువులు ఈ రోజు ఎక్కడైతే హింస గురవుతున్నారో అక్కడ ఉన్న బంగ్లాదేశ్ హిందువులు కావచ్చు, ఈ దేశంలో ఉన్న హిందూ హిందువులు కావచ్చు, ఎవరు కూడా రోడ్డు మీదకి రాలేదు. దేశాన్ని ఎట్లా విభజిస్తారు, ఇది పరిష్కారమా? మతం అనే ఆధారంగా ప్రపంచ చరిత్రలో ఎక్కడ కూడా ఏ దేశం విభజించబడలేదు. మీరు గుర్తుపెట్టుకోండి. భారతదేశం nineteen forty seven midnight అనే ఒక ఇండిపెండెన్స్ బుక్ లో ఇద్దరు జ్యూస్ రాశారు. ఆ పుస్తకంలో ఏం రాసిందంటే, ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా దేశాలు విభజించబడ్డాయి, లేదంటే ప్రజలు ఇక్కడి నుంచి అక్కడికి పెద్ద ఎత్తున లక్షల్లో కోట్లలో మైగ్రేట్ అవుతారు. దానికి కారణం ఏముంటది అంటే ప్రకృతి ఉంటది. అక్కడ ఒక లావా రావడము, ఒక ఉల్కపాతం రావడము, లేకపోతే అక్కడ ఎడారిలాగా వాటర్ లేకపోవడము జరుగుతుంది. కానీ ప్రపంచ చరిత్రలో కేవలం మతం ఆధారంగా కోట్ల మంది కరాచీ నుంచి ఢిల్లీ వరకు జనాలు నడుస్తుంటే నలభై మైళ్ళ విడతలో అన్ని లక్షల మంది బాట పట్టారు. అంటే ఎలాంటి ఆలోచన లేకుండా, విచక్షణ జ్ఞానం లేకుండా ఆ రోజు దేశాన్ని విభజించారు. మీరు ఈ రోజు అందరూ దీనికి సాక్షి. వాళ్ళు ఎవరైతే విభజించారో వాళ్ళు లేరు, కానీ మీరు చూస్తున్నారు. ఆ రోజు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దేశ విభజన జరిగింది. మరి ఈ రోజు అక్కడున్న హిందువులకు న్యాయం జరుగుతుందా? చెప్పండి మీరు, చెప్పండి మీరు, న్యాయం జరుగుతుందా? మరి మనము మనము మన ఆలోచన ఆ రోజు నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంటే అది మన వాళ్ళే, మన పెద్దలే. ఆ రోజు వాళ్ళకి ఎట్లయితే బుద్ధి పని చేయలేదో ఈ రోజు మనకి చాలా మందికి బుద్ధి పని చేయట్లేదు. మనకి కార్యాచరణ తెలియదు, ఏం చేయాలో తెలియదు, సమస్యని మనం ఎట్లా పరిష్కరించాలో తెలియదు, ఎట్లా కూర్చోవాలో తెలియదు, ఎట్లా చర్చించాలో తెలియదు. కేవలము ఏదైనా సంఘటన వస్తే మనము కేవలం ఒక ర్యాలీ చేయడం, ఒక ధర్నా చేయడం కాదు, సమస్య మూలాలకు వెళ్ళాలి. మనం హిందువులను ఎడ్యుకేట్ చేయాలి. ప్రపంచంలో పదమూడు వందల కింద పదమూడు వందల సంవత్సరాల కింద స్టార్ట్ అయిన ఒక మతము, మతం పక్కన పెట్టి కేవలం జాతులని నాశనం చేసుకుంటూ ఒక్కొక్క దేశం ఒక్కొక్క దేశం ఇప్పుడు యాభై ఆరు దేశాల్లో విస్తరించి ఉంది. రెండు వేల సంవత్సరాల కింద మొదలైన ఏదైతే క్రిస్టియన్ మతం ఉందో మతాన్ని వాళ్ళు పక్కన పెడుతున్నారు. మీరు చూసుకోండి, వాళ్ళ ఇంట్రెస్ట్ మతం కానే కాదు, జాతి అంటే రాజ్యాధికారం. వాళ్ళు కేవలం రాజ్యాధికారం కోసమే చేస్తున్నారు. రాజ్యాధికారం ఎప్పుడైనా చట్టబద్ధతే, ఎలక్షన్లు చట్టబద్ధంగా జరుగుతాయి. రాజ్యాధికారంలో వాళ్ళు కోరుకున్న తప్పేం లేదు. అట్లనే కానీ హిందువులు మాత్రము ఇది మతం, వాళ్ళు యుద్ధంలో ఉంటే మనం అందరం మాత్రము యుద్ధాన్ని వదిలేసి కేవలము నీతులు సామెతలు చెప్తున్నాము. ఇది ధర్మం కాదు. మీరు ఏ శాస్త్రాన్నైనా చదవండి, ఏ ధర్మశాస్త్రాన్నైనా, ఏ ఉపనిషత్తునైనా, ఏ భగవద్గీతనైనా మీరు తీసుకొచ్చేయండి. ఒకసారి నీ పైన కానీ, నీ ఇంటి వాళ్ళ పైన కానీ, నీ జాతి పైన కానీ దాడి జరుగుతుంటే ఎక్కడైనా శాంతి పాఠాలు చెప్పారా? మరి హిందువులందరూ ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు? ప్రతి విషయాన్ని కూడా మనము శాంతి ఇవన్నీ అని అంటున్నాం, కానీ ఒక్కసారి ఆలోచించాలి. ఉపనిషత్తుల్లో కూడా ఎక్కడ కూడా ఇప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించండి, భగవంతుడు నువ్వు చేను బాగా పండాలంటే నీకు సాయం చేస్తాడు, నీకు ఆరోగ్యం బాగుపడాలంటే సాయం చేస్తాడు. కానీ నువ్వు ఒక ఇంకో వ్యక్తి పైన యుద్ధం చేయాలన్నా గెలవాలన్నా భగవంతుడు ఎప్పుడు సాయం చేయడు. ఎందుకంటే ముస్లిం పైన హిందూ యుద్ధం చేస్తే భగవంతుడు సాయం చేయడు, నీకు సాయం చేయడు, ముస్లింకి సాయం చేయడు. ఎందుకంటే ఆయన సర్వాంతర్యామి. వారి సంకల్ప శక్తికి, ముస్లిం యొక్క సంకల్ప శక్తికి కారణం భగవంతుడే. నీ సంకల్ప శక్తి కూడా భగవంతుడే. నువ్వు సంకల్ప శక్తిని వదిలేసి, నీ శక్తిని వదిలేసి, కర్తవ్యాన్ని వదిలేసి, ధర్మ బుద్ధిని వదిలేసి, నీ ఆలోచన శక్తిని వదిలేసి కేవలము ఎవరినో నిందించుకుంటూ, పరాయి వాళ్ళని నిందించుకుంటూ నువ్వు కేవలం గుళ్ళు గోపురాలకి లిమిట్ అయిపోయి మతం అంటే అదే అని అనుకుంటున్నావు. కానీ ఇదంతా కూడా మన యొక్క అంటే మనలో వీర్యత్వం లేకపోవడము, మన ఆలోచన బుద్ధి కరెక్ట్గా లేకపోవడము, ఇదే సమస్య. వాళ్ళు క్లియర్ కట్గా ఉన్నారు, వాళ్ళకి ప్రపంచంలో అధికారం కావాలి, అన్ని దేశాలు వాళ్ళ గుప్పెట్లోకి రావాలి. కాబట్టి ఇక్కడ కేవలం ఈ బంగ్లాదేశ్ హిందువుల పైన జరుగుతున్న దాడి కాదు, ఇదంతా ఇదంతా మన పైన జరుగుతున్న దాడి. ఏదో రోజు ఈ వికారాబాద్లో కూడా అలాంటి రక్తపాతం జరుగుతుంది. కాబట్టి మనం అందరం సిద్ధం కావాలి. మీరు ఇంటికెళ్ళి మీరు చేయాల్సిన బాధ్యత ఏంటంటే ఒక్కసారి చరిత్ర మూలాలకి వెళ్ళండి, ప్రశ్నించండి, నిర్భయంగా మాట్లాడండి, భయం గుప్పటి నుంచి బయటికి రండి. ఏది మనం ఒక్కసారి స్వేచ్ఛగా మాట్లాడడం వల్ల మనం ఏం నష్టపోవట్లేదు. కాబట్టి హిందూ సోదరులారా, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీరందరూ కూడా ముందుకు రావాలి, ఐక్యంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
ఉన్నదో, ఈరోజు కార్యక్రమం ఏదైతే ఉన్నదో సాధారణ హిందూ సమాజం కూడా కదలాలి అనే ఉద్దేశంతో చేపట్టినటువంటి కార్యక్రమం. కాబట్టి దానికి దీనికి ఏమన్నా భిన్నత్వం ఉందా అనేటటువంటి ఒక విషయం గమనించాలి. ఇవాళ ఇది గత మూడు నెలల నుంచి ఇది నాలుగో కార్యక్రమం అన్నా, ఇది గత మూడు నెలల నుంచి ఇది నాలుగో కార్యక్రమం. అంటే భవిష్యత్తులో ఇంకా ఇలాంటి ఎన్ని దాడులు జరగబోతున్నాయో, ఎన్ని నిరసనలు మనం చేపట్టాలో, రేపటి పరిస్థితి మనం ఏంటో ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం, ఆలోచించే ప్రయత్నం చేద్దాం, హిందూ సమాజంలోకి ఈ విషయాన్ని తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందాక స్వామీజీ అన్నట్టు అన్నట్టు అందరూ నిద్రలో ఉంటే కుదిరే పని కాదు ఇది. కాబట్టి ఇది మిగిలినటువంటి వాళ్ళ మీద ఎవరి మీద నిందలు వేయడం కాదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలా, ఒకే ఒక్క పదం సెక్యులర్. సెక్యులర్ అనే ముసుగులో హిందువులు చేస్తున్నటువంటి కుట్రలే దీంట్లో పెద్ద పాత్ర పోషిస్తున్నాయి. ఇది ఇది గట్టిగా చెప్పొచ్చు మనం. కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా అన్నా, మీరు ఇందాక సార్ చెప్పిండు మూలాలకెళ్ళండి, సెక్యులర్ అనే పదానికి అర్థమేంటో అర్థం చేసుకోండి ముందు. అయ్యా, ఈ దేశంలో హిందువులు ఏ రోజు చరిత్ర తిరగేస్తే తెలుస్తుంది, ఒక్క దేవాలయం పైన, ఒక్క దేశం పైన, ఒక్క జాతి పైన దండయాత్రలు చేసినట్టు కానీ, వాళ్ళ మీద దాడులు చేసినట్టు కానీ హిందూ చరిత్రలో లేదు. ఎప్పటికప్పుడు మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటున్నాం, మనల్ని మనం కాపాడుకుంటున్నాం. అంటే హిందూ జాతి లోకాన్ని క్షేమంగా ఉండాలని తలుస్తూ తనని తాను సంరక్షించుకునే పని నిత్యం చేస్తా ఉన్నది. ఇవాళ అది పీక్స్ లోకి వచ్చిందని మనం అర్థం చేసుకోవాలా. ఇంకా నిర్లక్ష్యంగా ఉంటే మన పిల్లల్ని, వాళ్ళ భవిష్యత్తుని మనం కాపాడలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అది గుర్తు చేసుకోవాలా. ఒక మాట చెప్తా ఉన్నారు, నేను ఒక మాట చెప్తా. ఒక పెద్ద మనుషులు చెప్తారు మనకి, హిందూ ధర్మం అంటే ఏంటో తెలుసా? ఇవాళ బంగ్లాదేశ్ విషయంలో కావచ్చు, దేశంలో జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, దేన్నైనా కూడా ఎదిరించాలంటే హిందూ సమాజం యొక్క లక్ష్యం ఏంటంటే ఒక మాట చెప్తారు, అయ్యా మామూలుగా మనం అంతా కూడా శాంతి శాంతి శాంతి, అహింస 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 అంటే ఏంటిది? ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపెట్టమనా? చూపెట్టమనేనా? చూపెట్టమనేది నమ్ముతామా మనము? లోకంలో ఎక్కడైనా జరుగుతుందా? ఎవరైనా చేస్తారా? చిన్న పిల్లాన్ని కొడితే వాడికి కొట్టడానికి చేత కాకపోతే అరుస్తాడు, గట్టిగా ఏడుస్తాడు, లేకపోతే పారిపోతాడు. వాడిని వాడిని ప్రొటెక్ట్ చేసుకుంటాడు కానీ ఇంకొక చెంప చూపెట్టాడు. కాబట్టి వాళ్ళ హిందువులు కేవలం రాజ్యాంగబద్ధంగా ప్రతి కార్యక్రమంలో భాగస్వామ్యం పంచుకుంటూ మన ధర్మాన్ని మనం పరిరక్షించుకున్న పనిలో ఉన్నాము. ఒక హిందూ సమాజము రాజ్యాంగానికి అనుగుణంగా లేకపోతే సమాజం ఎట్లుంటుందో ప్రశ్నించుకోవాలి. మనకు ప్రత్యేకమైన చట్టాలు లేవు, మనకి ఇంకొక రకమైనటువంటి చట్టాలు ఏమి కూడా లేవు. కాబట్టి మనం రాజ్యాంగానికి అనుగుణంగా వెళ్తున్నాము. కాబట్టి సెక్యులర్ ముసుగులో ఉన్నటువంటి హిందువులు దీన్ని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఇది నా సమాజం, ఇది నా ధర్మం, కాబట్టి ఇది నా దైవం. నీవు ఇవాళ దైవాన్ని కాపాడే పనిలో ఉండాలి. ఒకప్పుడు రాముని మొక్కితే భక్తుడు, రాముని మొక్కితే హిందువు, ఇవాళ రామాలయ నిర్మాణం దగ్గర నిలబడితే హిందువు, ఒకరోజు శాస్త్రాన్ని చదివితే హిందువు, ఇవాళ శాస్త్రాన్ని కాపాడుకుంటే హిందువు, ఒకరోజు దేవాలయంలోకి వెళ్ళి నువ్వు అర్చన చేస్తే హిందువు, ఇవాళ దేవాలయాన్ని పరిరక్షించుకుంటే హిందువు, ఇవాళ హిందూ సమాజాన్ని నువ్వు కాపాడుకోగలిగితే హిందువు. కాబట్టి అది గుర్తు పెట్టుకోవాలా. ఖచ్చితంగా భవిష్యత్తులో హిందూ సమాజము అంత కూడా ఏకత్రితమయ్యి సంఘటితంగా ఉంటే మరోమారు ఇలాంటి నిరసనలు చేపట్టేటటువంటి పరిస్థితిలో మనం ఉండము. ఇది హిందూ సమాజం గుర్తించాలి. ఇవాళ వచ్చినటువంటి హిందూ బంధువులందరికీ కూడా హిందూ ఐక్య వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.